Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం. ఓం నమః శివాయ. ఈరోజు మనం దర్శించబోతున్నది తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో వెలిసిన అత్యంత ప్రాచీనమైన చారిత్రకమైన శ్రీ శివగంగ రాజరాజేశ్వరి దేవస్థానం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది చరిత్రతో మాట్లాడే ఒక జీవాంత పురావస్తు క్షేత్రం. శివశక్తి ఐక్యతకు ప్రతీక, నీటి మధ్యలో ఉద్భవించిన అరుదైన శివక్షేత్రం. ఈ వీడియోలో మీరు ఆలయాన్ని ప్రవేశం నుంచి పుష్కరిణి వరకు, ప్రధాన ఆలయం నుంచి పదహారు శివలింగాల వరకు ప్రతి అంశాన్ని పూర్తిగా చూడబోతున్నారు. మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. భక్తులారా, ఈ ఆలయానికి సుమారు నాలుగు దశాబ్దాలు కాదు, నాలుగు శతాబ్దాల చరిత్ర ఉంది. చారిత్రక ఆధారాల ప్రకారం గోల్కొండ నవాబు తానీషా పాలన కాలంలో అక్కన్న మాదన్నలు పదహారు వందల డెబ్బై మూడు నుండి పదహారు వందల ఎనభై మధ్యకాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. అక్కన్న మాదన్నలు కేవలం మంత్రులు కాదు, శైవ భక్తులు, సనాతన ధర్మ పరిరక్షకులు. వారు నిర్మించిన ఈ ఆలయం అప్పట్లో ఎంతో వైభవంగా ఉండేది. అక్కన్న మాదన్నలు హత్యకు గురైన తర్వాత ఈ ఆలయం నిర్లక్ష్యానికి గురైంది. పదహారు వందల ఎనభై ఏడు సంవత్సరంలో ఔరంగజేబు దండయాత్ర సమయంలో ఈ ఆలయంపై దాడి జరిగింది. రాతితో చేసిన విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. అప్పటి నుంచి పదహారు వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు దాదాపు మూడు వందల సంవత్సరాలు ఈ ఆలయం పూర్తిగా శిథిలావస్థలోనే ఉండిపోయింది. శివాలయం మౌనంగా మారింది. కానీ శివశక్తి ఎప్పటికీ నశించదు. ఇక్కడే ఒక గొప్ప మలుపు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మహేశ్వరం పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడిగా వచ్చిన టి శంకర్ గారు ఈ ఆలయ పునరుద్ధరణకు శ్రీకారం చుట్టారు. గ్రామస్తులు, గ్రామ పెద్దలు, భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని మళ్లీ జీవింపచేశారు. అప్పటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారి సహకారంతో ఆలయ అభివృద్ధి వేగంగా జరిగింది. కాశీ నుండి తెప్పించిన ప్రత్యేక శివలింగాన్ని ప్రధాన ఆలయంలో ప్రతిష్ఠించారు. అదే నెలలో శివరాత్రి రావడంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి ఈ ఆలయానికి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది విశాలమైన చతురస్రాకార పుష్కరిణి. భక్తుల నమ్మకం ప్రకారం ఈ పుష్కరిణిలోనే రాజరాజేశ్వరుడు, రాజేశ్వరీదేవి కలిసి ఉద్భవించారు. అందుకే పుష్కరిణి మధ్య భాగంలోనే రెండు అంతస్తులతో ప్రధాన ఆలయాన్ని నిర్మించారు. పుష్కరిణి నీరు పవిత్రమైంది, శివగంగగా పూజింపబడుతుంది.
ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే మనము ఇప్పుడు ప్రధాన ఆలయాల్లోకి వస్తున్నాము. ఈ ఆలయంలో రెండు అంతస్తులు ఉన్నాయి. క్రింది అంతస్తులో శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, పైన అంతస్తులో శ్రీ రాజరాజేశ్వరి స్వామివారు. రెండు అంతస్తులలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. భక్తులు పుష్కరిణిలో స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకునేందుకు రెండు రాతి వంతెనలు నిర్మించారు. అదిగో చూడండి, కాశీ నుండి తెప్పించిన ప్రత్యేక శివలింగాన్ని ప్రధాన ఆలయంలో ప్రతిష్ఠించారు. దర్శనం చేసుకోండి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం అభిషేకాలు, రుద్రాభిషేకాలు, విశేషమైన పూజలు జరుగుతాయి. కార్తీక మాసంలోను మహాశివరాత్రి రోజుల్లోనూ విశేషమైన పూజలు జరపబడతాయి. పదహారు శివాలయాలు చుట్టూ నెలకొన్నాయి. పదహారు రూపాల్లో స్వామి దర్శనమిస్తారు.
కోనేరు మధ్యలో రెండు అంతస్తుల గుడి. కింద అమ్మ కొలువుంటే పైన శివుడు ఉన్నాడు. రాజరాజేశ్వరి దేవికి రాజు శివుడే కదా, అందుకే రాజరాజేశ్వరి పేరు నిలిచింది. మహేశ్వరం గడ్డపై వెలిసెను ఓ దేవి, శివగంగ కోనేటిలో రాజరాజేశ్వరి. రాజుల రాజు శివుడు అమ్మకు తోడుగా అందరి కోరికలు తీర్చే పుణ్యక్షేత్రం ఇది. అదిగో అమ్మవారిని చూడండి. అమ్మవారిని దర్శించగా అమ్మ దీవెనలు ఎప్పుడూ సదా ఉంటూ అందరి కోరికలు తీర్చే శివగంగ రాజరాజేశ్వరి పుణ్యక్షేత్రం. ఈ దేవాలయంలో శ్రావణ మాసంలోను, దసరా నవరాత్రుల సమయంలో, కార్తీక మాసంలోను చండీ హోమాలు, రుద్రహోమాలు, కుంకుమార్చనలు మరియు విశేషమైన పూజలు జరుగుతాయి.
ఇది అరుదైన ఆలయ నిర్మాణ శైలి. ఈ దేవాలయాన్ని అత్యంత అద్భుతంగా నిర్మించారు. ఇప్పుడు మనం ఈ ఆలయంలోని అత్యంత విశిష్టమైన భాగానికి వచ్చాం. పుష్కరిణి చుట్టూ షోడశమూర్తులు అంటే పదహారు రూపాల్లో పరమశివుడు నిత్య పూజలు అందుకుంటున్నాడు. ఇప్పుడు ఒక్కొక్క శివలింగాన్ని పేరు విశిష్టతతో చూద్దాం. హరిహరీశ్వరుడు శివ విష్ణు ఐక్యతకు ప్రతీక ఈ స్వరూపం. ఓం నమః శివాయ. మల్లీశ్వరుడు భక్తులకు ఐశ్వర్యం ప్రసాదించే స్వామి ఈ స్వరూపం. ఓం నమః శివాయ. అవిముక్తేశ్వరుడు కాశీతత్వాన్ని సూచించే శివుడు ఈ స్వరూపం. ఓం నమః శివాయ. అఘోరేశ్వరుడు అఘోరతత్వం భయనాశకుడు ఈ స్వరూపం. ఓం నమః శివాయ. అమరేశ్వరుడు అమరత్వానికి సంకేతం ఈ స్వరూపం. ఓం నమః శివాయ. అమృతేశ్వరుడు అమృతతత్వాన్ని సూచించే శివుడు ఈ స్వరూపం. ఓం నమః శివాయ. గంగాధరేశ్వరుడు జటల్లో గంగను ధరించిన శివుడు ఈ స్వరూపం. ఓం నమః శివాయ. ఇష్టకామేశ్వరుడు భక్తుల కోరికలు తీర్చే స్వామి ఈ స్వరూపం. ఓం నమః శివాయ. ముక్తేశ్వరుడు మోక్షదాత ఈ స్వరూపం. ఓం నమః శివాయ. శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగతత్వం ఈ స్వరూపం. ఓం నమః శివాయ.
ఏకాంబరేశ్వరుడు పృథ్వీలింగ స్వరూపం ఈ స్వరూపం ఓం నమః శివాయ. మణికంఠేశ్వరుడు నీలకంఠుని తత్వం ఈ స్వరూపం ఓం నమః శివాయ. మహానందీశ్వరుడు ఆనంద స్వరూపం ఈ స్వరూపం ఓం నమః శివాయ. అమరావతీశ్వరుడు దేవలోక సంబంధం ఈ స్వరూపం ఓం నమః శివాయ. కాశీపతీశ్వరుడు ఈ కాశీ విశ్వనాథుని తత్వం ఈ స్వరూపం ఓం నమః శివాయ. మంగళ గౌరీశ్వరుడు శివశక్తి ఐక్యతకు ప్రతీక ఈ స్వరూపం ఓం నమః శివాయ. ఈ పదహారు లింగాలు పరమశివుని పదహారు రూపాలు, శైవ సిద్ధాంతానికి హృదయం. ఈ ఆలయంలో శివలింగాలతో పాటు నాగలింగాలు, నాగదేవతలు వెలిసి ఉండటం ఈ క్షేత్రానికి ప్రత్యేకత. నాగులు భూమి శక్తికి, కర్మబంధానికి, వంశపరంపరకు ప్రతీకలుగా భావిస్తారు. ఈ నాగలింగాల దగ్గర భక్తులు పాలాభిషేకం, పుష్పార్చన, ప్రదక్షిణ చేస్తారు. మీ జాతకంలో సర్పదోషం, నాగదోషం ఉన్నవారికి ఈ ఆలయం విశేషంగా దర్శిస్తారు. నమ్మకం ప్రకారం నాగలింగాలను భక్తితో దర్శించి అభిషేకం చేస్తే సంతాన దోషాలు, వివాహ అడ్డంకులు, కుటుంబ కలహాలు తగ్గుతాయని విశ్వాసం. అందుకే ఈ ఆలయం నాగదోష నివారణ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పదహారు లింగాకారాల దేవాలయాల మధ్య మధ్యలో అద్భుతంగా వివిధ అలంకారాలతో ఉన్న ప్రతిమలు ఉన్నాయి. వివిధ రూపాల్లో ఉన్న శివమూర్తులు, త్రిశూలం పట్టుకున్న అమ్మవారు, చెరుకు గడలతో లలిత అమ్మవారు, తామర పూల మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, మత్స్యావతారంలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు, వీణ పట్టుకున్న సరస్వతీ అమ్మవారు, అభయమిచ్చు గణపతి స్వామివారు, దోషాలు నివారించు సుబ్రహ్మణ్య స్వామివారు మరియు శివ కుటుంబం పరివారంతో కలిసి అభయ ఆంజనేయ స్వామివారి కూడా అద్భుతంగా శివగంగ రాజరాజేశ్వరి దేవాలయంలో ఉన్నారు. ఈ ఎంట్రన్స్లోకి అడుగు పెట్టగానే మనకు ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక వాతావరణం అనుభూతి అవుతుంది. ఇక్కడ భక్తులు సౌకర్యార్థం దర్శన టిక్కెట్లు, పూజా వివరాలు, సమాచారం కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ ఆలయానికి సంబంధించిన నమూనా రూపకల్పన. ఈ మోడల్ ద్వారా ఆలయ నిర్మాణ శైలి, శివగంగ పుష్కరిణి, పుష్కరిణి మధ్యలో ఉన్న రెండంతస్తుల ప్రధాన ఆలయం అన్నీ ఒక చూపులో అర్థమయ్యేలా రూపొందించారు. ఈ నమూనా చూసిన తర్వాత భక్తులకు ఆలయ దర్శనం మరింత స్పష్టంగా, ఆధ్యాత్మికంగా అనుభూతి కలిగేలా చేస్తుంది. ఇలాంటి అద్భుతమైన శైవ శక్తి క్షేత్రం మహేశ్వరంలో ఉండటం మన అదృష్టం.
ఇదిగో మీరు చూసినది శివగంగ రాజరాజేశ్వరి స్వామివారి దేవస్థానం. ఈ మహేశ్వరం నీటి మధ్యలో ఉన్న ప్రాచీన ఆలయం, పదహారు శివలింగాల శివాలయం, శక్తి శాంతి నివాసం, చరిత్ర, శివశక్తి, నాగశక్తి మూడు ఏకమై ఉన్న ఒక మహాక్షేత్రం. మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా నాగ్ నేచర్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. మరొక విషయం ఏమిటంటే ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాదు, సికింద్రాబాద్ నుంచి మహేశ్వరం దివ్యక్షేత్రానికి సిటీ బస్సు సౌకర్యం ఉంది. వీటి ద్వారా లేదా ఇతర వాహనాల ద్వారా ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. అలాగే హైదరాబాద్ శ్రీశైలం హైవే మీదుగా మహేశ్వరం గేటు నుంచి లోపలికి ఆరు కిలోమీటర్ల దూరంలో శివగంగ రాజరాజేశ్వరి ఆలయం ఉంది. చార్మినార్, కోటి, ఇబ్రహీం, is Sadan, Rajendra Nagar, Shadnagar, Secunderabad నుంచి బస్సులు నడుపుతున్నారు. జూబ్లీ స్టేషన్ నుంచి కూడా మహేశ్వరానికి బస్సులు ఉన్నాయి. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, కొండాపూర్ ప్రాంతాల నుంచి వచ్చేవారు ఔటర్ రింగ్ రోడ్డు మీద నుంచి తుక్కుగూడ వరకు వచ్చి శ్రీశైలం రహదారి మీదుగా మహేశ్వరం గేట్ కమాన్ నుంచి ఆలయానికి చేరుకోవచ్చు.
మరో అందమైన ఆధ్యాత్మిక యాత్రలో కలుద్దాం. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.